Hi everyone, this is Prasad. Telangana రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామ్ సంబంధించి మనకు జూలై సెవెంటీన్త్ నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయన్న విషయం ఆ, ఏదైతే షెడ్యూల్ ముందే ప్రకటించారో, బట్ దాంట్లో డీటెయిల్గా సబ్జెక్ట్ వారిగా షెడ్యూల్ ఇప్పటివరకు ప్రకటించలేదు. అయితే ఇప్పుడు ప్రధానంగా గత డిఎస్సి పోస్టుల పెంపు సమయంలో ఆ, అభ్యర్థులు భారీగా పోస్టులు పెరుగుతాయని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్ పోస్టులు మాత్రమే పెరిగాయి. మిగతావి ఎందుకు పెరగలేదంటే ట్రాన్స్ఫర్లు, ఆ ప్రమోషన్లు ఆ, వాటి వల్ల ఆగిపోయాయని చెప్పారు. బట్ ఇప్పుడు ఆ ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్ల ప్రాసెస్ కూడా పూర్తయింది కదా, మరి ఆ పోస్టులు కూడా ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఈ పోస్టులకే కలిపి ఆ, ఒక మెగా డిఎస్సి లాగా ఒక ఇరవై వేల పోస్టులు ఉంటే ఆ, ఎక్కువ మంది రాసిన అభ్యర్థులకి ఆ, ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి అభ్యర్థులు ఇప్పుడు పోస్టులు పెంచాలి అనే ఒక డిమాండ్ పైనకి తీసుకురావడం జరిగింది. అదే ఆ, అదే క్రమంలో సో డిఎస్సిని కూడా కొద్ది రోజులు పోస్ట్ పోన్ చేయాలంటే కొంచెం ఎక్స్ట్రా మళ్ళీ టైం ఇవ్వాలి అని చెప్పేసి ఒక వాదన. అండ్ రెండో సైడు ఆల్రెడీ మేము చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నాము, మాకు ఇమీడియట్గా డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఇవ్వండి అని చెప్పేసి ఇంకొక వర్గం వాదిస్తుంది. సో ఈ రెండింటి రెండు అంశాల గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సబ్ ఆ, అవసరం ఉన్న వరకు షేర్ చేయండి. అండ్ రెగ్యులర్ రెగ్యులర్గా సో ఇప్పటివరకు గురుకుల గురించి ఎక్కువ మనం మాట్లాడాం. సో గురుకుల అంశం ఒక ఫైనల్గా కొలిక్కి వస్తుంది కాబట్టి ఇప్పుడు డిఎస్సి గురించి, డిఎస్సిలో ఉన్నటువంటి ఆ ప్రిపరేషన్ సంబంధించినటువంటి కానీ నోటిఫికేషన్ ఎగ్జామ్ సంబంధించిన విషయాల గురించి కూడా రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇక ప్రధానంగా ఆ, నిన్న మీరు న్యూస్ పేపర్లో కనుక చూ- నిన్న జరిగిన పరిణామాలు కనుక చూసుకుంటే రెండు రకాల బృందాలు. ఒక బృందం ఏమో పోస్టులు పెంచి టైం ఇంకెక్కువ ఇవ్వాలని, ఇంకొక ఇంకా కొద్దిమంది ఏమో మాకు ఇమీడియట్గా డీటెయిల్డ్ షెడ్యూల్ ఇవ్వాలని, అంటే సెవెంటీన్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు అంటున్నారు. కానీ ఫస్ట్ ఎస్జిటి సంబంధించినటువంటి పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎస్జిటి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయా, నెక్స్ట్ సబ్జెక్ట్ వారీగా ఫస్ట్ ఉంటాయా, ఏవి ఫస్ట్ ఉంటాయని ఒక డీటెయిల్ షెడ్యూల్ ఇస్తే ప్రిపేర్ అవ్వడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొంతమంది ఆ, పే ఎవరైతే ఎస్జిటి అండ్ ఎస్ఏ రెండు పోస్టులకి అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ ఉంటారు. ఇంకొంతమంది ఎస్ఓలోని రెండు సబ్జెక్ట్స్కి అప్లై చేసుకునే వాళ్ళు, లైక్ సైన్స్, మ్యాథ్స్ లేదా తెలుగు, సోషల్ ఇట్లా అప్లై చేసుకునే క్యాండిడేట్స్ ఉంటారు. కాబట్టి వాళ్ళ ప్రిపరేషన్కి ఏది ముందు చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి అనే ఒక ఐడియా వస్తుంది. కాబట్టి డీటెయిల్ షెడ్యూల్ ఇవ్వాలని కొద్దిమంది. సో ఈ క్రమంలో మరి పోస్టులు పెంచితే ఖచ్చితంగా మళ్ళీ ఆ, టైం కొంచెం ఇవ్వ ఇవ్వాలి అని చెప్పేసి రిక్వెస్ట్ వస్తుంది. మరి ఈ టైంలో ప్రభుత్వం పోస్టులు పెంచాలని చూస్తుందా, లేదంటే వాళ్ళు గతంలో చెప్పినట్టు వాళ్ళ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏదైతే ఎలక్షన్స్కి ముందు ఒక జాబ్ క్యాలెండర్ లాంటిది మెన్షన్ చేశారో దాంట్లో డిసెంబర్ ఏప్రిల్లో ఫస్ట్కి ఒక డిఎస్సి, డిసెంబర్లో ఇంకో డిఎస్సి అని మెన్షన్ చేశారు. బట్ రెండు సార్లు రెండు డిఎస్సీలు అంటే రెండు సార్లు అప్లై చేసుకోవాలి, రెండు సార్లు చదవాలి. అభ్యర్థులకు ఎక్కువ టైం దాన్ని స్పెండ్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల రెండు రకాల, ఒక ఒక విధంగా చేస్తే లాభం, ఒక విధంగా చేస్తే నష్టం. ఫస్ట్ టైం మిస్ అయిన వాడు సెకండ్ టైం కష్టపడి చదివి మళ్ళీ అక్కడ కొట్టచ్చు అని కొద్దిమంది అనుకుంటారు. ఇంకొద్దిమంది ఏంటంటే అన్ని పోస్టులు ఒకేసారి వేస్తే కట్ ఆఫ్స్ అనేవి తగ్గుతాయి కదా. ఇప్పుడు పదివేల పోస్టులకి పోటీ అనేది ఇరవై వేల పోస్ట్ పోస్టులకి పోటీ అనేది తగ్గుతుంది. ఇక్కడ అప్లై చేసుకునే క్యాండిడేట్స్ మారరు, ఇక్కడ కట్ ఆఫ్స్ అనేవి తగ్గుతాయి కాబట్టి మనకు ఎక్కువ మందికి ఒకేసారి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. పదే రెండు మూడు సార్లు రెండు సార్లు నోటిఫికేషన్ వేసి మళ్ళీ రెండు సార్లు చదవడం అట్లా ఇబ్బంది అవుతుందని కొద్దిమంది అనుకుంటారు. లేదా ఒకసారి మిస్ అయితే మళ్ళీ తర్వాత సీరియస్ చదువుకోవచ్చు అని ఇంకొద్దిమంది అనుకుంటారు. బట్ ఏదైనా ప్రభుత్వ నిర్ణయం మీద ఆధారపడి ఉంది. ఎగ్జామ్కి ఎక్కువ టైం కూడా లేదు. సెవెంటీన్త్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఇంకా ట్వంటీ డేస్ టైం ఉంది. ట్వంటీ డేస్లో వాళ్ళు ఇప్పుడు డీటెయిల్ షెడ్యూల్ పైనే కసరత్తు అనేది చేస్తున్నారని చెప్తున్నారు. ఏ రోజు ఏ సబ్జెక్ట్స్ ఉంటుంది, ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి. ఇప్పుడు ఆన్లైన్ ఫస్ట్ టైం ఆన్లైన్ విధానంలో డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఎస్జిటికి ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, మన దగ్గర ఆన్లైన్ విధానంలో కండక్ట్ చేయడానికి ఒక రోజులో ఎంతమందికి ఎగ్జామ్ కండక్ట్ చేయగలము అనే దాన్ని క్యాలిక్యులేట్ చేసి ఒక షిఫ్టా, రెండు షిఫ్ట్లా, మూడు షిఫ్ట్లా, ఒక్కొక్క సబ్జెక్ట్. ఇప్పుడు మ్యాథ్స్లో అయితే రెండు షిఫ్ట్లు, తక్కువ అప్లికేషన్స్ వచ్చిన వాడికి ఒక షిఫ్ట్, ఇలా ఆ డీటెయిల్ షెడ్యూల్ మీద వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు. With in two three days అనే ఈ మంత్ ఎండ్ లోపు మనకు డీటెయిల్ షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ టైంలో పోస్టులు పెంచాలి అనే ఒక సైడు, అండ్ షెడ్యూలు ఇస్తే మేము సీరియస్గా చదువుకుంటున్నాము, మేము already two thousand twenty two నుంచి ప్రిపేర్ అవుతున్నాము, ట్వంటీ టూలో నోటిఫికేషన్ సంబంధించి వస్తుంది వస్తుంది అని ఎప్పటి నుంచో చెప్పారు. అండ్ ట్వంటీ త్రీలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా తక్కువ పోస్టులు ఇచ్చారు. ఆ తక్కువ పోస్టులకైనా ప్రిపేర్ అవుతూనే ఉన్నాము. బట్ మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పోస్టులు పెంచి మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసింది. ఇలా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కంప్లీట్గా ప్రిపరేషన్ మీదనే మేము ఉన్నాము. సో ఇమీడియట్గా ఎగ్జామ్ కండక్ట్ చేయాలని అనేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత డిఎస్సి వేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు కాకపోతే ఇప్పుడు మిస్ అవుతే మళ్ళీ కొత్త ఇంకో డిఎస్సి ఇయర్లో ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే ప్రభుత్వ విధానాలు ఎప్పుడైనా ఆ పరిస్థితులను బట్టి మారచ్చు కాబట్టి మళ్ళీ ఇంకో డిఎస్సి వస్తుందని ఆశ పెట్టుకొని ఉండలేము. సో ఉన్న డిఎస్సిలోనే పోస్టులు పెంచాలి అనే ఒక వర్గం. ఇలా రెండు వర్గాలుగా దీని మీద ఎక్కువ డిస్కషన్స్ అనేవి నడుస్తున్నాయి. చూద్దాం మరి ప్రభుత్వం తొందరలో దీని మీద ఏం నిర్ణయం తీసుకుంటుంది. డిఎస్సిలో ఇప్పటికే ప్రస్తుతం ఉన్నటువంటి పోస్టులలో ఎస్జిటి పోస్టులు మాత్రమే ఎక్కువగా ఉన్నాయి. సో జిల్లాల వారీగా చూసుకున్నా అండ్ ఈ పదకొండు వేల పోస్టులు మనకు కౌంట్ కనిపిస్తున్నప్పటికీ దాంట్లో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు ఉన్నాయి అండ్ ఎస్జిటి పోస్టులు ఎక్కువ స్థాయిలో ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టుల విషయానికి వస్తే అన్ని జిల్లాల్లో గతంలో సున్నాలు ఉంటే ఇప్పుడు రెండు మూడు కన్నా ఎక్కువ లేవు. జిల్లాల వారీగా చూసుకున్నా ఇప్పుడు ప్రజెంటు ప్రమోషన్ల ద్వారా మళ్ళీ ఒక రెండు వేల మూడు వేల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మనకు ఉన్నాయి. బట్ ఆ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు దీనికి కలిపి మనకి ఇస్తేనే ఇమీడియట్గా ఎక్కువ మందికి న్యాయం జరిగే అవకాశం ఉంది. ఇక్కడ ప్రధానంగా సమస్య ఎక్కడ వస్తుందంటే, రీసెంట్గా మనం చూసాం ఒక పదివేల మందికి ప్రమోషన్లు వచ్చాయి. మరి పదివేల మందికి ప్రమోషన్లు వస్తే ఆ పదివేల మంది ప్రైమరీ స్కూల్ నుంచి హై స్కూల్కి, హై స్కూల్ నుంచి లేదా హెచ్ఎంగా లేక రకరకాల ప్లేసులకు బదిలీ అవుతారు. వీళ్ళు కొత్త ప్లేస్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రీవియస్కి ఇప్పుడు ఎస్జిటీలు ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది వేల మందికి ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వచ్చి ఉంటుంది. మరి ఇప్పుడు ప్రైమరీ స్కూల్స్ పరిస్థితి ఏంటి? ఆ ఏడెనిమిది వేల ప్లేస్లలో మళ్ళీ ఇప్పటికిప్పుడే వీవీలు ఫిల్ చేస్తారా, లేదంటే ప్రస్తుతం ఉన్న రిక్రూట్మెంట్ని యాజ్ మచ్ యాజ్ ఫా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసి వీళ్ళని స్కూల్కి పంపించాలని ప్రయత్నిస్తుందా ప్రభుత్వము? మైండ్లో ఏది ఉంది? ఇప్పుడు ఒకవేళ ఇది కనుక ఇప్పుడు ఇమీడియట్గా ఈ జూలైలో ఎగ్జామ్ కండక్ట్ చేసి వీళ్ళని స్కూల్కి పంపించకపోతే కనుక మళ్ళీ ఇప్పుడు అంటే కొత్త పోస్టులు యాడ్ చేసి టైం ఎక్స్టెన్షన్ చేస్తే రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి ఖచ్చితంగా ఇయర్ ఎండ్ అవుతుంది. ఆలోపు మరి స్కూళ్ళలో వీవీలను తీసుకుంటారా ఏంటనేది దాని మీద కూడా క్లారిటీ లేదు. మాకు నాకు తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రభుత్వం ఆలోచన విధానాన్ని గమనిస్తుంటే ఏమనిపిస్తుందంటే, ప్రస్తుతం ఉన్న నోటిఫికేషను జూన్ సెవెంటీన్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు, అంటే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి జూన్ థర్టీ ఫస్ట్ అయిపోగానే ఆగస్టులోనే దీనికి సంబంధించినటువంటి రిజల్ట్స్ కానీ ఇంకొన్ని ప్రాసెసింగ్ చేసేసి సెప్టెంబర్ ఆర్ అక్టోబర్లో స్కూల్స్ పంపించే ఆలోచన ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ స్కూల్స్లో ప్రజెంట్ టీచర్స్ అందరు ప్రమోషన్ ప్రైమరీ స్కూల్ నుంచి అందరూ ప్రమోషన్తోనే హై స్కూల్కి వెళ్ళారు మ్యాక్సిమం. దాంట్లో హై స్కూల్లో పనిచేస్తున్న ఆల్రెడీ పనిచేస్తున్న టీచర్లు కొంతమంది హెచ్ఎమ్స్గా రకరకాల ప్రమోషన్స్ త్రూ ఒక ఒక క్యాడర్ నుంచి ఇంకో క్యాడర్లోకి వెళ్ళిపోయారు. సో వాళ్ళ ప్రీవియస్ క్యాడర్లో వేకెన్సీస్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ ప్లేస్లో అయితే వీళ్ళు ఫిల్ చేసి టైం డిలే చేయాలి, లేదంటే ఫస్ట్ ఉన్న నోటిఫికేషన్ ఇమీడియట్గా కంప్లీట్ చేసి వీళ్ళని స్కూల్కి పంపించాలి. ఆ తర్వాత మిగిలిన ఏవైతే ఇప్పుడు పదివేల ప్రమోషన్స్ వచ్చిన ఖాళీలతో ఇంకొక డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇవ్వాలి. బట్ ప్రస్తుతం ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఫిల్ చేస్తా అనే ఒక కౌంట్ చెప్తుంది కాబట్టి ఆ రెండు లక్షల కౌంట్ నిండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకు ఈ డిఎస్సి ఈ పదివేల పోస్టులు ఖచ్చితంగా నోటిఫికేషన్ వేయాల్సిందే. ఎందుకంటే రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఖాళీ ఉన్నాయని వెతికే పనిలోనే వాళ్ళు ఉన్నారు. ఆ ఖాళీ ఉన్న అన్ని డిపార్ట్మెంట్లో ఫిల్ చేస్తారు కాబట్టి దాంట్లో భాగంగా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోని ఈ పదివేలు కూడా ఫిల్ చేస్తారు. సో ప్రధానంగా ప్రస్తుతం డిమాండ్ ఏంటంటే ఎలాగో ఫిల్ చేసే ఫిల్ చేయబోయే ఆ ఖాళీలు ఈ డిఎస్సిలోనే కలిపితే బాగుంటుంది. గతంలో మేము ఎన్నిసార్లు అడిగినా మాకు పోస్టులు లేవు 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 అని ప్రమోషన్ల వల్ల ప్రమోషన్లు అవుతేనే పోస్టులు మనకు ఉంటాయని చెప్పారు. ఇప్పుడు ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయింది కాబట్టి వాటిని కూడా ఇక్కడ కలిపేస్తే ఒకేసారి భారీ స్థాయిలో పోస్టులకు ఉద్యోగాలు రాస్తే ఎక్కువ మంది క్యాండిడేట్స్కి ఉద్యోగాలు వస్తే తక్కువ కట్ ఆఫ్లు అనేది తక్కువ ఉంటాయి అనే ఉద్దేశం అయితే అభ్యర్థుల్లో కనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది? ఇమీడియట్గా షెడ్యూల్ విడుదల చేసేసి మళ్ళీ ఇంకో డిఎస్సి గురించి ఆలోచిస్తుందా, లేదంటే ఇదే పోస్టులు దీంట్లోనే కలిపి ఒకేసారి మెగా డిఎస్సి లాగా కండక్ట్ చేస్తుందా? సో చూడాలి. మ్యాక్సిమం వాళ్ళైతే ఇప్పటివరకు దేని గురించి రెస్పాండ్ అవ్వట్లేదు కాబట్టి వాళ్ళు ఆ జూలై సెవెంటీన్ నుంచి థర్టీ ఫస్ట్ మధ్యలో ఉన్న ఆ డేట్స్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనే ఉద్దేశంతో ఉన్నట్టు కనిపిస్తుంది. కాబట్టి అభ్యర్థులు ఇప్పటికైనా ఒక విషయం గమనించాలి. ఎగ్జామ్ ఎప్పుడు వచ్చినా ఏదొచ్చినా మనం రాయడానికి రెడీగా ఉండాలి. పోస్టులు పెంచాలని ఇటే మనం దీని మీదనే ఫోకస్ చేసి మన ప్రిపరేషన్ని మనము ఇబ్బంది పెట్టుకుంటే సడన్గా ఒకవేళ అదే టైంలో ఎగ్జామ్ ఉంటే మిగతా వాళ్ళందరూ లాభపడతారు, పోస్టులు పెంచాలని కష్టపడ్డ మనమే నష్టపోతాం. కాబట్టి రెండు సైడ్లు ఆలోచించాలి. ఒక సైడ్ చదువుకుంటూనే ఒక సైడు పోస్టులు పెంచాలని చెప్పేసి మనం మాట్లాడాలి తప్ప కంప్లీట్గా వీటి ఇవన్నీ వదిలేసి మనం పోస్టులు పెంచాలనే ఒకటే డిమాండ్తో బయటకు వచ్చి బయటనే ఉంటే మన ప్రిపరేషన్ మన ఓన్ మనం దెబ్బతింటాం. మిగతా వాళ్ళందరూ ఇంట్లో కూర్చొని చదువుకో. ఇప్పుడు ఎందుకంటే లక్షల్లో అప్లై చేస్తున్నారు, రోడ్ల మీదకి వచ్చి మన లాగా మాట్లాడే వాళ్ళు మిగతా వాళ్ళు అక్కడ ఒక వెయ్యి మంది రెండు వేల మంది కూడా ఉండలేదు. మిగతా వాళ్ళందరూ సైలెంట్గా కూర్చొని చదువుకుంటున్నారు. కాబట్టి మనం మనం కూడా రెండు ఆలోచించాలి. పోస్టులు పెంచాలని డిమాండ్ చేయాలి, మన అది మన హక్కు కాబట్టి. అట్ the same time చదువుకోవడం కూడా నిర్లక్ష్యం చేయొద్దు. సో ఇది నా సైడ్ నుంచి ఇచ్చే సలహా. చూద్దాం, అంతా మంచిగా జరగాలని చూద్దాం. నెక్స్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రభుత్వం అయితే ఎక్కువ నిర్ణయాలు తీసుకుంటుంది కంటిన్యూగా. దీని మీద అప్డేట్స్ అనేవి మనకు డిపార్ట్మెంట్లో కనిపిస్తున్నాయి. ఒకప్పుడు ఏంటంటే డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది, ప్రమోషన్లు జరగడానికి రెండు మూడు సంవత్సరాలు పట్టింది. త్రీ వన్ సెవెన్ జీవో గురించి ఎంతో ఇష్యూ అయింది. సో ఇప్పుడు అన్నీ ఆల్మోస్ట్ అన్ని ఒక స్ట్రీమ్ లైన్ అయిపోయాయి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండ్ స్కూల్కి సంబంధించినటువంటి కూడా మన అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా స్కూళ్ళలో బేసిక్ నీడ్స్ కూడా ఫుల్ఫిల్ చేయాలని గవర్నమెంట్ డిసైడ్ అయింది. కాబట్టి సో ఏదైనా రానున్న కాలంలో ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అవుతాయి, మరిన్ని ఉద్యోగాలు మనకు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రాబోతున్నాయి. కాబట్టి ఎవరైతే టీచర్ ప్రొఫెషన్లో రాణించాలి రాణించాలనుకుంటున్నారో మీ ప్రిపరేషన్ సీరియస్గా కంటిన్యూ చేయండి. ఈ డిఎస్సిలో ఉద్యోగం సాధించడానికి ప్రయత్నించండి. All the best.